Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. రాగి హిందూ సాంప్రదాయాల్లో చాలా ప్రాముఖ్యత కలిగినది. ఇంట్లో రాగి మొక్క ఉంటే అది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే రాగి చెంబులో ఎన్నో ఆరోగ్యకరమైన రహస్యాలు ఉన్నాయి. అందుకే ఇంట్లో రాగి వస్తువులు, శరీరం మీద ఉంగరాలు, గొలుసులు ఇవి కూడా రాగివే అయితే చాలా మంచిది. ఇంట్లో రాగి గిన్నెలో నీళ్లు పోసి ఈ ప్రదేశాలలో పెడితే ఆ ఇంట్లో డబ్బు ఆకర్షణ పెరుగుతుంది. ఇంట్లో ఎక్కడ రాగి గిన్నెలో నీళ్లు పోసి పెట్టాలో ఇప్పుడు చూద్దాం. ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లు పోసి పెట్టాలి. ముఖ్యంగా వంటింట్లో ఈశాన్య మూలలో ఇది మరీ మంచిది, చాలా శుభదాయకం. ఏ పని కలిసి రావడం లేదు అని అనుకునేవారు మంచం కింద రాగి గిన్నెలో నీళ్లు పోసి దానిలో చందనం పొడి వేసి రాత్రిపూట ఉంచి ఉదయం స్నానం చేసి మొక్కలకు పోస్తే దురదృష్టం ఛాయలు దూరం అవుతాయి. ఇంట్లో దేవుడి గదిలో శివుడు ముందు రాగి గిన్నెలో లేదా దేవుడి రూములో ఏదైనా మూలలో రాగి నీళ్లు పెడితే చాలా అదృష్టం, పైగా ధనం ఆకర్షణ పెరుగుతుంది. రాత్రంతా రాగి పాత్రలో నీళ్లు ఉంచి ఉదయం పిల్లలు లేదా ఇంటి యజమాని కనుక త్రాగితే ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.